వాడిని కింద పెట్టుకుని పైకి తీసుకొచ్చేవాడిని మూతి గుంతల్లో పెడితే వాడి కూతలు కూస్తే వాటికి వివరించే ఓపిక తీరిక నాకు లేదు. అట్లాంటి లబ్బుట్ నా కొడుకులకు నేను సమాధానం చెప్పను. దాని అమ్మ మొగుని ఇంట్లోనే అన్ని తెచ్చి చూపించుకోమని చెప్పు, టీవీలో వేసుకో, నాకేం అభ్యంతరం లేదు. లోపల నా కొడుకులు ఛానళ్ళు ఉన్నాయి కదా అని అడ్డగోలు చేస్తే చూసుకుంటూ ఊకుంటా అంటారు. పండబెట్టి తొక్కి పేగులు తీస్తే గాడిద కొడుకులు నొక్క నొక్కని వాని మైక్ వాని కింద పెట్టుకుని మైకు తీసుకొచ్చేవాడిని మూతి గుంతల్లో పెడితే వాడి కూతలు కూస్తే వాటికి వివరించే ఓపిక తీరిక నాకు లేదు. అట్లాంటి లప్పుట్ నా కొడుకులకు నేను సమాధానం చెప్పను. దాని అమ్మ మొగుని ఇంట్లోనే అన్ని తెచ్చి చూపించుకోమని చెప్పు, టీవీలో వేసుకో, నాకేం అభ్యంతరం లేదు. లోపల నా కొడుకులు ఛానళ్ళు ఉన్నాయి కదా అని అడ్డగోలు చేస్తే చూసుకుంటూ ఊకుంటా అంటారు.
ఇంత గొప్ప ప్రజాస్వామికవాదులు, ఇంత గొప్ప Media ప్రేమికులు, ఇవన్నీ వారందరి వారి దోస్తుల బాగోతాలు. వీరట ఏమేమో జరిగిపోయిందట. మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, Media పట్ల మాకు గౌరవం ఉంది, Media విషయంలో మాకేం పంచాయతీ లేదు. స్లాటర్ హౌజ్లను మాత్రం వదిలిపెట్టేది లేదు, ఇది చాలా స్పష్టం. ఇవాళ కాళేశ్వరం పేరు మీద, ఫోన్ ట్యాపింగ్ పేరు మీద కేసీఆర్, కేటీఆర్తో సహా మా బీఆర్ఎస్ కుటుంబం పైన చేస్తున్న దాడి కేవలం మీ వైఫల్యాలను వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడం కొరకు, మీరు ఫెయిల్ అవుతున్నారు కాబట్టి, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చలేక ఫెయిల్ అవుతున్నారు కాబట్టి, ఒకవైపు కేసీఆర్ తెలంగాణ తీసుకున్నాడు కాబట్టి కక్షతోని ఒక వర్గం Media చేస్తున్న దుర్మార్గమైన దాడి తప్ప ఆ ఫోన్ ట్యాపింగ్ కేసు కానీ దానికి సంబంధం ఎటువంటి సంబంధం లేదు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ. ఆధారం లేకుండా ఎవడైనా ఇష్టం వచ్చిన పద్ధతుల్లో మేము ఇట్లా రాస్తాం ఇంకా కొనసాగిస్తామంటే మాత్రం ఎట్టి పరిస్థితులలో కూడా మా చర్యలు ఉంటాయి, అందులో సందేహం లేదు.